Praise the Lord. మరొక నూతన దినంలోనికి దేవుడు మనల్ని ప్రవేశపెట్టినందుకు ఆ దేవాది దేవునికి వందనములు. గడిచిన రాత్రి అంతయు అందరూ కూడా చక్కగా నిద్రించి ఉదయకాలంన ఎంతో ఉత్సాహంతో నిద్ర లేచి ఉంటారని నమ్ముతున్నాను. రాత్రి అంతయు మనల్ని కాచి రక్షించి కాపాడిన ఆ దేవాది దేవునికి వందనములు. ఈ నూతన దినంలో నూతనమైనటువంటి ఒక కృపావార్తతో మనల్ని దేవుడు పలకరిస్తున్నాడు. మరి చక్కటి కృపావార్తను దేవుడిచ్చాడు. ఈ వాక్యమును ధ్యానించడానికి మీరందరూ చేరి ఉన్నందుకు దేవాది దేవునికి వందనం చెల్లిస్తున్నాను. ఈ దినం దేవుడిచ్చినటువంటి కృపావార్త జెకర్యా గ్రంథము 12వ అధ్యాయము 8వ వచనము. ఆ కాలమున యెహోవా యెరూషలేము నివాసులకు సంరక్షకుడుగా నుండును. ఆ కాలమున వారిలో శక్తిహీనులు దావీదు వంటి వారుగాను, దావీదు సంతతి వారు దేవుని వంటి వారుగాను, జనుల దృష్టికి యెహోవా దూతల వంటి వారుగాను ఉందురు. దేవుడిచ్చిన కృపావార్తను బట్టి దేవునికి వందనములు. ఈ దినం దేవుడు ఎంతో గొప్పగా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు మనల్ని ఎప్పుడు కూడా శక్తిహీనులుగా ఉండాలని కోరుకోడు. మనము ఎంతో శక్తివంతులంగా ఉండాలని కోరుకుంటాడు. ఈ లోకంలో మనము జయం సాధించాలంటే ఏ విషయంలోనైనా సరే మనము శక్తిహీనులుగా ఉండడం దేవునికి ఇష్టం లేదు. మనం ఎప్పుడైతే బలవంతులుగా ఉంటామో, శక్తివంతులుగా ఉంటామో అప్పుడే మనము విజయాన్ని సాధించుకుంటాము. ఆ కాలంన అంటే దేవుడు మన భవిష్యత్తులో జరగబోయేటువంటి విషయాన్ని గురించి మనకు తెలియజేస్తూ ఉన్నాడు. దేవుడు యెరూషలేమును ఎంతగానో ప్రేమిస్తున్నాడు కదా. అందుకే దేవుడు మరి వాక్యంలో రాయించాడు ఏమని? యెరూషలేం గురించి ప్రార్థించండి అని. అందుకే కదా మనము ప్రతిరోజు యెరూషలేం గురించి ప్రార్థిస్తూ ఉంటాము. మరి దేవుడు ఇశ్రాయేలీయులను ఎన్నుకున్నాడు. ఆ ప్రజలను తన ప్రజలుగా భావించాడు. వారు తన జ్యేష్ఠ కుమారునిగా దేవుడు ఎంచుకున్నాడు. అందుకే ఆయన వాళ్ళని ఎంతగానో క్షేమంగా కాపాడి ఆ ఐగుప్తు బానిసత్వంలో నుంచి బయటకు తీసుకువచ్చి వారిని అసలు ఎంత అద్భుతమైనటువంటి రీతిలో ఆయన వారిని నడిపించాడో మనకందరికీ తెలుసు. అలాంటి గొప్ప స్థితిలో నుంచి వారిని తీసుకొచ్చాక ఇప్పుడు మరి ప్రస్తుత పరిస్థితి మనం చూస్తున్నాం. ఇజ్రాయెల్ దేశము ఎంతగా మరి దాడులకు గురవుతున్నది, ఎంతగా అనేక దేశాలు ఇజ్రాయెల్ను ఆక్రమించుకోవాలని చూస్తున్నాయి. ఇవన్నీ కూడా మనకు తెలుసు. ప్రస్తుత పరిస్థితులలో భయంకరమైన యుద్ధం కూడా జరుగుతూ ఉన్నది. ఈ పరిస్థితులలో మనం దినదినము ప్రార్థనలు చేస్తూ ఉన్నాము. అయితే దేవుని యొక్క బిడ్డలుగా వాళ్ళను దేవుడు ఎంచుకుంటున్నాడు. ఆయన యూదులను ముందుగా రక్షిస్తాను అని వాక్యంలో ఈ యొక్క భాగంలో అంటే 8వ వచనానికి ముందుగా రాయబడింది, యెహోవా యూదా వారిని మొదట రక్షించును అని రాయబడింది. అంటే దేవుడు యూదా వారందరూ కూడా రక్షించబడాలని ఎంతగానో కోరుకుంటున్నాడు. కానీ వారిలో ఇంకా మారు మనసు రాలేదు. ఇంకా వాళ్ళు ప్రభువైన యేసుక్రీస్తుని అంగీకరించడం లేదు. అందుకే పౌలు గారు కూడా ఎంతో ఆసక్తితో వారి యొక్క రక్షణ నిమిత్తం ప్రార్థిస్తూ ఉన్నాడు. మనకు కూడా చెప్తున్నాడు, మనం ప్రార్థించాలి వారి కొరకు అని. అందుకే మనం కూడా ప్రతిరోజు యూదుల కొరకు, యూదుల రక్షణ కొరకు ప్రార్థిస్తున్నాం. వారు మాత్రమే కాదు, రక్షణ లేని ప్రతి ఒక్కరి కొరకు కూడా మనం ప్రార్థిస్తున్నాము. అయితే దేవుడట ఆ దినం అంటే ఆ కాలంన ఎప్పుడైతే దేవుడు మరలా వచ్చి ఈ లోకాన్ని మరి తాను స్వాధీనపరుచుకుంటాడో అప్పుడు ఆయన యెరూషలేం నివాసులకు సంరక్షకుడుగా ఉంటాడంట. ఎంత గొప్ప విషయం కదా. అప్పుడు మనం కూడా ఉంటాం అక్కడ. మనకు కూడా ఆయనే సంరక్షకుడుగా ఉంటాడు. ఆ కాలంన వారిలో శక్తిహీనులు ఎలా ఉంటారంట అంటే దావీదు వంటి వారుగా ఉంటారంట. ఎట్లా అది ఎలా సాధ్యం? ఎందుకు అంటే అసలు దావీదు ఎంత బలవంతుడు. దావీదుని గురించి మనం ఆలోచిస్తే అతడు బాలుడుగా ఉన్నప్పుడే తన యొక్క గొర్రెలను వేటాడడానికి, చంపడానికి వచ్చినటువంటి సింహాన్ని కానీ ఎలుగుబంటిని కానీ తను చీల్చివేసి చంపివేశాడట. అంత గొప్ప శక్తిమంతుడు. ఆ బలము అతనికి ఎలా వచ్చింది? అతడు దేవునిలో నమ్మకం ఉంచాడు, విశ్వాసం ఉంచాడు, దేవుని పైననే ఆధారపడ్డాడు, దేవునితో నిత్యము సమయం గడిపేవాడు. అందుకే దావీదుకు అంత బలం. అతడు ఎప్పుడు కూడా దేవుని పైన మాత్రమే ఆధారపడి ఉండేవాడు. దేవునికి ఎంతో ఘనత, మహిమ, ప్రభావములు ఆరోపిస్తూ దేవుని ఆరాధిస్తూ ఉండేవాడు. అందుకే అతనికి అంతటి బలము దేవుడు అనుగ్రహించాడు. అలాంటి బాలుడైనటువంటి దావీదు తాను ఏమయ్యాడు? ఒకసారి భయంకరమైనటువంటి వ్యక్తి, ఆ ఫిలిష్తీయుల నుంచి వచ్చినటువంటి గొల్యాతు అనే చాలా శక్తిమంతుడు, చాలా బలవంతుడు, చాలా పొడగరి, ఎత్తరి, అలాంటి ఒక గొప్ప వ్యక్తితో యుద్ధానికి తలపడ్డాడు. ఏ ధైర్యంతో అంటే దేవుడు నా పక్షంగా యుద్ధం చేస్తాడు అని. నా పక్షంగా యుద్ధం చేసేవాడు దేవుడే. ఈ ఫిలిష్తీయుడు ఏ పాటివాడు, వీడు అసలు సున్నతే లేదు వీనికి అని అతడు గొల్యాతు మీద దాడి చేశాడు. కేవలం ఒక చిన్న వడిసెల, ఒక చిన్న రాయి, గులకరాయి. అయితే ఎంత గొప్పగా దేవుడు నిజంగానే దావీదు పక్షంగా యుద్ధం చేశాడు ఆయన.
అందుకే వెంటనే ఆ దావీదు మరణించడం జరిగింది. చాలా అద్భుతంగా, అద్భుత రీతిలో దావీదు అతన్ని చంపాడు. అంత గొప్ప బలం అతనికి ఎలా వచ్చిందంటే అతడు దేవునిపైన ఆధారపడ్డాడు కాబట్టే. దావీదు ఎప్పుడూ చెప్తూ ఉంటాడు, కీర్తనలలో అనేక చోట్ల అతడు చెప్పింది ఏమంటే, దేవుడు నాకు బలము, యెహోవా నా బలము అని అతడు చెప్తూ ఉండేవాడు. అతడు అతని యొక్క జీవితంలో దేవుని హృదయానుసారుడుగా జీవించాడు. అతడు దేవునితో ఎక్కువ సమయాన్ని గడిపేవాడు. మరి ఇప్పుడంట మనలో ఎవరైనా శక్తిహీనులుగా ఉంటే అలాంటి వాళ్ళను దావీదు వంటి వారుగా చేస్తాడంట. అంటే అంత శక్తిమంతులుగా చేస్తాడు. దావీదు సంతతి వారైతే అంట ఎలా ఉంటారంట అంటే దేవుని వంటి వారుగాను ఉంటారు. దేవుని వంటి వారుగా అంటే అది ఎంత అద్భుతంగా చాలామంది సేవకులను ఇప్పుడైతే దేవుళ్ళు అనుకుంటారు కదా, చాలామంది అలాగా గ్రుడ్డిగా వాళ్ళను ఆరాధిస్తూ ఉంటారు. వాళ్ళు చెప్పేటువంటి ఆ వాక్యం వింటారు, అది నిజమా కాదా, సరిగా ఉందా లేదా అనే దాన్ని అంటే పరిశీలించి తెలుసుకోరు, పరీక్షించి తెలుసుకోరు. ఎందుకు అంటే మనకు వాక్యం చదవడం అనేది అలవాటు లేదు, మనకు వాక్యము ధ్యానించడం అనేది అలవాటు లేదు. కాబట్టి ఎవరు ఏది చెప్తే అది చాలా బాగుంది అనుకుంటారు. కొంతమందికి కొన్ని కొన్ని నమ్మకాలు, లేకపోతే కొన్ని కొన్ని సంఘటనల ద్వారా కొంతమందికి కనెక్ట్ అవుతారు. ఆ సేవకులు సరైనటువంటి రీతిలో ఉన్నారా, సరైనటువంటి దేవుని జ్ఞానంలో ఉన్నారా, సరైనటువంటి బోధన బోధిస్తున్నారా, బైబిలు వాక్యానికి అనుగుణంగా ఈ యొక్క వాక్యం ఉన్నదా లేదా అన్నది మనం గ్రహించటం లేదు, మనము అసలు ఆలోచించటం లేదు. దాన్ని బట్టి మనకేమవుతుందంటే మనం ఒక్కొక్కసారి తప్పుడు బోధలకు లొంగిపోతూ ఉన్నాము, తప్పుడు బోధలను అనుసరిస్తూ ఉన్నాము, దేవునికి దూరంగా వెళ్ళిపోతున్నాము. అయితే పౌలు గారు తాను బోధిస్తున్న సమయంలో బెరయా అనే ప్రాంతంలో అక్కడున్నటువంటి భక్తులు, అక్కడున్నటువంటి జనము వాళ్ళు ఏం చేస్తున్నారంట అంటే లేఖనములను పరిశీలించి పౌలు బోధలు ఆ విధంగా ఉన్నాయా లేదా అని పరిశీలించి తెలుసుకుంటూ ఉన్నారంట. ఆ విధమైనటువంటి గొప్ప జ్ఞానం కలిగినటువంటి మనుషులు అక్కడ ఉన్నారు. మరి మనం ఎలా ఉన్నాం? మనం అలా చేస్తున్నామా లేదా? మనకు తప్పకుండా దేవుని యొక్క జ్ఞానం అవసరం, దేవుని యొక్క వాక్యం యొక్క జ్ఞానము అవసరం. కాబట్టి మనము వాక్యం చదవాలి, వాక్యాన్ని గ్రహించగలగాలి. ఒకవేళ ఏదైనా అర్థం కాకపోతే దైవ సేవకులపైన ఆధారపడాలి, అంతే తప్ప వాళ్ళు ఏం చెప్తే అదే కరెక్ట్ అని అనుకునే ఇదిలో మనం ఉండకూడదు. దేవుడు పరిశుద్ధాత్మని మనకిచ్చాడు, మనలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు, మనల్ని సర్వసత్యంలోనికి నడిపిస్తాడు, మనకు అర్థమయ్యేలా చేస్తాడు. మనం వాక్యం చదివేటప్పుడు ప్రభా ఇది నాకు అర్థమయ్యేలా చెయ్యి, ఈ వాక్యము నేను అర్థం చేసుకునేలాగా చేయమని దేవుని సన్నిధిలో ప్రార్థించాలి. ఆ విధంగా చేయగలిగితేనే మనం ఖచ్చితంగా ఏది సరైన వాక్యం అనేది గ్రహించగలుగుతాము. ఆత్మ మనలో ఉన్నప్పుడు ఆయన మనకు చెప్తాడు, ఇది సరైన వాక్యం కాదు, మీరు దీన్ని పాటించకూడదు అని. అది మనం తెలుసుకున్నప్పుడు ఇదే త్రోవ, ఇందులో నడవండి అని యెషయా గ్రంథంలో చెప్పబడినట్లుగా మనం కూడా మన యొక్క త్రోవని మార్చుకుంటాం. ఏ త్రోవలో దేవుడు చూపిస్తే ఆ త్రోవని మనము అనుసరిస్తాము. మరి దావీదు ఈ దేవుడంట ఆ కాలంన మనకు శక్తినిస్తాడు. శక్తి అంటే అది అన్ని రకముల శక్తి, శారీరకమైనటువంటి శక్తి, ఆత్మపరమైనటువంటి శక్తి. మనము ఈ లోకంలో పోరాడేది ఎలాంటి శత్రువులతో పోరాడుతున్నాము, మనకు కావలసిన బలం ఎటువంటిది దేవునికి తెలుసు. మనం ఈ లోకంలో పోరాడేది శరీరాలతో కాదు, కానీ ఆకాశమండలమందున దురాత్మల సమూహంతోనూ ఇంకా ప్రధానులతోనూ అధికారులతోనూ మనం పోరాడుతున్నాం కదా. మరి అలాంటి పోరాటానికి కావలసింది మానసికమైనటువంటి శారీరకమైన బలం మాత్రమే కాదు, కానీ ఆత్మీయమైనటువంటి శక్తి కావాలి. మనం సర్వాంగ కవచంను ధరించుకోవాలి, ఆత్మశక్తిని, ఆత్మ ఖడ్గాన్ని ధరించుకోవాలి, వాక్యమనే ఖడ్గాన్ని ధరించుకోవాలి. మరి ఎల్లప్పుడూ ప్రతి సమయంలో కూడా ఆత్మలో ప్రార్థించేవారుగా ఉండాలి. మరి మనం అలాంటి సర్వాంగ కవచాన్ని కలిగి ఉన్నామా లేదా ఒకసారి మనం గమనించుకోవాలి. మనము ప్రతి దినము కూడా దేవునితో సమయం గడపడం, దేవుని యొక్క వాక్యాన్ని గ్రహించడం, దేవుని యొక్క వాక్యాన్ని అనుదినం ధ్యానించడం చాలా అవసరం. దేవునితో సమయం గడపడం ఎంతో అవసరం. ఆ విధంగా చేస్తేనే మనం సాతానుని జయించగలం, మనం అపవాదితో పోరాడగలం, అపవాదిని ఎదిరించగలం. మనం ఎప్పుడైతే ఎదిరిస్తామో అపవాది మన నుండి పారిపోతాడు. దేవుని వాక్యం యొక్క జ్ఞానం మనం కలిగి ఉంటే ఎలాంటి భయంకరమైన ఈ ఆత్మ సంబంధమైనవి అయినా సరే, సాతాను సంబంధమైనవి అయినా సరే, లేకపోతే ఈ లోకంలో ఉన్న మనుషుల ద్వారా మనకు వచ్చే సమస్యలైనా సరే, ప్రతి దాన్ని కూడా ఎదిరించడానికి దేవుడు మనకు కావలసిన జ్ఞానం ఇస్తాడు. మనం దేవుని పైన ఆధారపడి జీవించాలి. మరి ఆ కాలంన శక్తిహీనులు దావీదు వంటి వారుగా ఉంటారంట. అంటే దావీదు వంటి బలం కలిగి ఉంటారు, దావీదు వంటి జ్ఞానం కలిగి ఉంటారు. దావీదు వేసే ఆ కాలంలో దావీదు వేసే ఆ యుద్ధ స్ట్రాటజీలు చాలా డిఫరెంట్గా ఉండేవట. అందుకే ఇప్పటికి కూడా ఇశ్రాయేలు వారు అదే ఇశ్రాయేల్ దేశం పాటిస్తున్నటువంటి స్ట్రాటజీలన్నీ కూడా దావీదు స్ట్రాటజీలే అని చెప్తారు. అంత గొప్పగా ఉండేవట. ఆయన చేసే యుద్ధాలు ఎంతో గొప్పగా చేసేవాడు. ఆయనకు దేవుడు తోడుగా ఉండేవాడు. దావీదు మహాశూరుడు, గొప్ప యోధుడు, అతడు గొప్ప శక్తిమంతుడైనటువంటి రాజుగా ఉన్నాడు. అతని యొక్క ఆలోచనలో, అతని యొక్క పరిస్థితులన్నింటిలో కూడా అతడు ఎప్పుడు కూడా దేవుని పైన ఆధారపడి ఉండేవాడు. ఎలాంటి పరిస్థితి వచ్చినా దేవుని సన్నిధిలో విచారణ చేసి ఆ తర్వాతనే అతడు ముందుకు వెళ్ళేవాడు. అలాంటి శక్తిహీనంలో మనము అలాంటి శక్తివంతులం అవుతామంట. దేవుడు అలాంటి గొప్ప కృపను మనకిస్తున్నాడంటే ఎంత గొప్ప సంగతి. అదేవిధంగా దావీదు సంతతి వారు ఎలా ఉంటారంట? ఒకవేళ దావీదు సంతతి వాళ్ళు కాకుండా శక్తిహీనులుగా ఉన్న వాళ్ళు దావీదులాగా అవుతారు. అలాగే దావీదు సంతతిలో ఉన్నటువంటి వారు అంటే దావీదులాగా ధైర్యవంతులు, బలవంతులు, అలాంటి వాళ్ళు ఎలా ఉంటారంట అంటే దేవునిలాగా ఉంటారంట. ఎంత గొప్ప విషయం కదా! దేవునిలాగా ఉంటారంటే దేవుడు అని పూజించేలాగా ఉంటారనమాట. అయితే మనము అలా మనుషులను పూజించడం కాదు, కానీ జనరల్గా మనం చాలాసార్లు కొంతమందిని దేవుళ్ళుగా భావిస్తూ ఉంటాం కదా. ముఖ్యంగా మనము చాలా అనారోగ్యంతో ఉన్నప్పుడు, చాలా భయంకరమైన వ్యాధి మనల్ని పట్టి పీడిస్తున్నప్పుడు మనం చాలా డాక్టర్ల దగ్గరికి వెళ్తాం, కానీ ఎక్కడా బాగా కాలేదనుకోండి. ఒకవేళ ఒక డాక్టర్ ఉన్నారు, అతడు బాగా చేశాడు అనుకోండి, అప్పుడు మనం ఏమంటామంటే జనరల్గా, అబ్బా అతడు దేవుడిలాగా నా ఈ జబ్బుని తీసి తొలగించేలాగా నాకు ట్రీట్మెంట్ ఇచ్చాడు అని అంటాం కదా. అలాగా దేవునిలాగా భావించేలాగా మనం ఉంటామన్నమాట. ఒకవేళ ఎవరైనా ఆకస్మికమైనటువంటి ప్రమాదానికి గురై ఒక చోట పడిపోయి ఉన్నారు, వాళ్ళు లేవలేని స్థితిలో ఉన్నారు, బాగా రక్తం కారిపోతుంది, వాళ్ళు శక్తిహీనులుగా పడి ఉన్నారనుకోండి, అప్పుడు ఎవరైనా దారిలో వెళ్ళే వాళ్ళు చూసి, చాలామంది పట్టించుకోరు, కానీ ఎవరైనా పట్టించుకుని వాళ్ళని వెంటనే డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళి ట్రీట్మెంట్ ఇప్పించారనుకోండి, అప్పుడు వాళ్ళు ఏమంటారంటే, మీరు దేవునిలాగా వచ్చి నాకు సహాయం చేశారండి, మీకు చాలా thanks అని చెప్తారు కదా. అంటే వాళ్ళకి ఆ సమయంలో ఆ వ్యక్తులు దేవుళ్ళలాగా కనిపించారనమాట. మన జీవితంలో మనం చేసే పనులు అలాగున్నాయా? మనం అలాగా ఎవరికైనా సహాయపడుతూ ఉన్నామా? చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉన్న వాళ్ళను, కష్టంలో ఉన్నటువంటి వాళ్ళను మనము ఆదుకుంటున్నామా? వాళ్ళకు కావాల్సినటువంటి సహాయం చేస్తున్నామా? ఈ విషయాన్ని మనం ఆలోచించుకోవాలి. మనం జాగ్రత్తగా గమనించుకోవాలి. దేవుడు ఎంతో అద్భుతంగా, అద్భుత రీతిగా మనకిచ్చినటువంటి అనేకమైన తలాంతులు అన్నిట్లో కూడా దేవుని యొక్క గుణాలు, ఆత్మ ఫలము మనం కలిగి ఉన్నట్లయితే మనం ఆ విధంగా ఉంటాము. అప్పుడు మనల్ని కూడా చాలామంది దేవుళ్ళుగానే భావిస్తారు. మనం దేవుళ్ళలాగా పూజింపబడాలని కాదు, కానీ అలాంటి స్వభావం కలిగి అలాగా ప్రజలను చూసుకునేటువంటి వ్యక్తులుగా మనల్ని దేవుడు చేస్తాడంట. దావీదు సంతతి వారు దేవుని వంటి వారిలాగా ఉంటారంట. జనుల దృష్టికి, అంటే మిగతా వాళ్ళ దృష్టికి వాళ్ళు ఎలా కనిపిస్తారంటే దేవదూతల్లాగా కనిపిస్తారంట.
చాలా అద్భుతం ఇది. యెహోవా దూతల వంటి వారుగా ఉంటారంట. అంటే దేవుడు ఒకవేళ తన దూతను పంపిస్తే ఏ విధంగా వాళ్ళు చేస్తారో, అద్భుత కార్యాలను ఎలా చేస్తారో, ఆశ్చర్య కార్యాలను ఎలా చేస్తారో ఆ విధంగా చేయడానికి దేవుడు మనకు శక్తినిస్తాడు, కృపనిస్తాడు. ఇది ఎంతో గొప్ప విషయం. ఇలాంటి పరిస్థితి మనం కావాలని మనం ప్రతిరోజు కూడా దేవుణ్ణి అడగాలి. ఆత్మచేత నింపబడి, ఆత్మ కలిగి పరిశుద్ధాత్మతో మనం నింపబడినట్లయితే మనం కూడా అలాంటి గొప్ప కార్యాలను చేయగలము. దేవుని యొక్క బిడ్డలుగా ఉండగలుగుతాము. దేవుని వాళ్ళ దృష్టిలో మనం దేవుళ్ళలాగా ఉండడం అంటే వాళ్ళకు సహాయకులుగా, వాళ్ళకు సహాయం చేసేవాళ్ళుగా, రక్షణ లేనటువంటి వారిని రక్షణలోనికి నడిపించేవారుగా మనం చేయగలుగుతాము. ఇలాంటి గొప్ప కృప మనకి ఇవ్వాలని దేవునికి మనం అనుదినము ప్రార్థించాలి. దేవుడు అలాగా చేయాలని ఇష్టపడుతూ ఉన్నాడు. మనలందరినీ కూడా అలాంటి దావీదు వంటి శక్తిమంతులుగాను, దేవుళ్ళ వంటి వారుగాను, మరి దూతల వంటి వారుగాను చేయాలని ఇష్టపడుతూ ఉన్నాడు. మరి అలా ఉండడానికి మీరు ఇష్టపడుతున్నారా? దేవుని సన్నిధిలో నిత్యము సమయం గడపండి. నిత్యము దేవుని వాక్యం ధ్యానించండి. దేవునితో సహవాసం చేయండి. అప్పుడు దేవుడు తన యొక్క కృప చేత మనల్ని కూడా ఆ విధంగా మార్చడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. దేవుడు ఇంత గొప్ప అవకాశాన్ని దేవుడు మనకిచ్చినందుకు దేవునికి ఎంతగానో కృతజ్ఞతలు చెల్లిస్తూ ఈ వాక్యం ప్రకారం మనం జీవించడానికి, నిత్యము మనము దేవుని సన్నిధిలో ప్రార్థించడానికి కూడా కృప ఇవ్వాలని దేవుణ్ణి ప్రార్థిద్దాం. దేవుడి కృపావార్తను దీవించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధమైన మా దేవ, కృప కలిగిన మా తండ్రి, గొప్ప దేవ, నీకు స్తోత్రములు. మా తండ్రి దేవ, నీవెంతగా మమ్మల్ని ప్రేమిస్తున్నావు తండ్రి. మా ప్రభా, నీవు యూదులను రక్షించాలనుకుంటున్నావు, అదేవిధంగా మమ్ములను కూడా రక్షించాలనుకుంటున్నావు. అవును ప్రభా, అన్యులైనటువంటి మమ్ములను మీరు ఏర్పాటు చేసుకున్నారు. ప్రభా, మాకిచ్చినటువంటి గొప్ప రక్షణ భాగ్యంను బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాము. మాకిచ్చిన క్షమాపణను బట్టి నీకు వందనాలు. మా కొరకు నీ ఒక్కడే కుమారుడైన యేసుక్రీస్తును బలిగా అర్పించి ఆయన యొక్క అమూల్యమైన బలియాగం ద్వారా మాకు నిత్యజీవమును సిద్ధపరిచినందుకు నీకు వందనములు. మేము ఏమాత్రం వారం తండ్రి ప్రభా, నీవెన్నుకున్నటువంటి జనములు కాదు, కానీ నీవు మమ్మల్ని అందరినీ కూడా ప్రేమించావు. లోకమును ఎంతో ప్రేమించి ఈ లోకానికి నీ కుమారుని పంపించావు తండ్రి. నీకు వందనం చెల్లించుకుంటున్నాం. ప్రభా, మమ్మలను శక్తిమంతులుగా చేయాలని కోరుకుంటున్నందుకు, దావీదు వలె శక్తిమంతులుగా చేయదలుచుకుంటున్నందుకే నీకు వందనములు. అదేవిధంగా ప్రభా తండ్రి, దావీదు సంతతి వారిని మీరు తండ్రి దేవుళ్ళలాగా చేయాలనుకుంటున్నారు. జనుల దృష్టికి దూతల్లాగా కనిపించేలాగా చేయాలని అనుకుంటున్నారు. అదేవిధంగా మా జీవితాల్లో కూడా మీరు చేయమని ప్రార్థిస్తున్నాము. మేము కూడా తండ్రి, మేము మానవ మాతృలము తండ్రి, అల్పులము, అయోగ్యులము తండ్రి. నీ యొక్క కృపచేత నీవు మమ్మలను ఆ విధంగా చేయగలవు. నీకు స్తోత్రం చెల్లించుకుంటూ మమ్మల్ని మేము నీ చేతులకు అప్పగించుకుంటున్నాం ప్రభా. తండ్రి, నీ యొక్క వాక్యంను ఎక్కువగా ధ్యానించడానికి మీరు మా కృప చూపించండి తండ్రి. నీ యొక్క పరిశుద్ధాత్మని యొక్క సహవాసంతో సహాయంతో తండ్రి మేము ఆ వాక్యమును చక్కగా గ్రహించి నిన్ను ఆరాధించే కృపను మాకు దయచేయము.